ఒకే దేశం ఒకే ఎన్నికపై rajannasiricilla జిల్లా రుద్రంగి బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు అల్లూరి అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు పల్లం అన్నపూర్ణ, ఓబీసీ మోర్చా అధ్యక్షుడు నంద్యాడపు వెంకటేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశం ఆర్థికంగా బలపడాలని, అలాగే ఎన్నికల నిర్వహణ ఖర్చు తగ్గించాలనే ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోదీ ఒకే దేశం ఒకే ఎన్నికను ముందుకు తెస్తున్నారని అన్నారు. ఒకేసారి దేశవ్యాప్తంగా ఎన్నికలు నిర్వహించడం వల్ల సమర్థవంతమైన పాలన అందించవచ్చని అన్నారు. ఒకేసారి ఎన్నికలు జరగటం వల్ల ప్రభుత్వానికి ఖర్చు కూడా తక్కువ అవుతుందని అన్నారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు బీజేపీ పార్టీలో చేరగా వారికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. మహిళలు బీజేపీ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి కర్నె హరీష, తల్లపెళ్లి బాలకృష్ణరావు, బోయిని రాజు, నేవురి కిషన్, గసికంటి వెంకట్, గణేష్, కర్ణావత్తుల వేణు, అక్కినపల్లి నరసింగరావు, పండుగ గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి.
బీజేపీ పార్టీలోకి మహిళలు వాళ్ళు స్వచ్ఛందంగా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం మీద విశ్వాసం ఉంచి ఈ ప్రభుత్వం వస్తే బాగుండు అని చెప్పేసి తెలంగాణలో ప్రభు ఈ బీజేపీ ప్ర పార్టీని నమ్మి బీజేపీ పార్టీ సిద్ధాంతాలకు వాళ్ళు ఆకర్షితులై ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడానికి వాళ్ళు వచ్చారు.
ఒకే దేశం, ఒకే చట్టం, ఒకే ఎన్నిక. పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరగాలి. అన్ని రాష్ట్రాలు ఒకటే కాబట్టి దేశంలో దాని గురించి సదస్సు నిర్వహించుకోవడం జరుగుతుంది. దాని గురించి వెంకటేష్ మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ప్రజలకి ఉన్నటువంటి సందేహాలని, వారి అనుమానాలని భారతీయ జనతా పార్టీ ద్వారా మనం తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఇలాంటి చట్టాలు ప్రపంచంలో సుమారుగా అభివృద్ధి చెందిన దేశాలలో కొన్ని రా కొన్ని దేశాలలో ఈ ఒకే దేశం అంటే ఏ దేశాలలో అయినా కూడా కొన్ని రాష్ట్రాలు ఉంటాయి. అక్కడ ఏం జరుగుతుంది అంటే ఒకేసారి రాష్ట్రాలకి ఆ దేశానికి సంబంధించినటువంటి ఎలక్షన్ జరుగుతుంది. అదే పద్ధతిలో ఈ దేశంలో కూడా అదే విధంగా మనము ఒకే దేశం ఒకే ఎన్నిక నిర్వహించుకోవడం వల్ల ప్రజలకి, ప్రభుత్వానికి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఖర్చుకి మనం చాలా తగ్గించుకొని దాని తదుపరి లోకల్ బాడీ ఎన్నికలు కూడా నిర్వహించుకునే అవసరం ఉంటుంది. దీని ద్వారా ఏమవుతుంది అని అంటే ప్రజలు ఏ పార్టీని అయితే సూచించగలుగుతారో కరెక్ట్ సమయంలో కరెక్ట్ నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉన్నది. అంటే ఎక్కడ కూడా తప్పుడు ఆలోచనలు కానీ దీనిలో దీని ద్వారా కొంచెం మద్యానికి కొంత డబ్బుకు కూడా మనము రూపుమాపే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎలాంటి ప్రలోభాలు లేకుండా ఈ ఎన్నిక ద్వారా నిజాయితీగా ఒక రాష్ట్రానికి కావాల్సిన ప్రభుత్వాన్ని, దేశానికి కావాల్సిన ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవడానికి చాలా అవకా అవకాశం ఉంది. కాబట్టి దీని మీద మనము ప్రజలకు వివరించే అవసరం ఉన్నది. రాబోయే రోజులలో మనం ప్రజల మధ్యన వెళ్ళి తెలియజేయాల్సిన అవసరం ఉందని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మండల శాఖ.
వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే దేశంలో ఒకటేసారి ఎన్నిక జరిగితే ప్రభుత్వ ఖజానా అంటే ప్రభుత్వ ప్రభుత్వం చేసే ఖర్చు, ఎలక్షన్ మీద చేసే ఖర్చు ప్రభుత్వానికి ఎంతో ఆదాయాన్ని చేకూరుస్తుంది. ఒకసారి ఎలక్షన్ జరిగితే జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ దేశంలో ఒకటేసారి ఎన్నిక జరిగితే ప్రభుత్వం మీద వ్యా వ్యాయం అంటే ఖర్చు తగ్గు తగ్గుతుంది. కాబట్టి భారత బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి ఆలోచన పార్టీ సిద్ధాంతాలకు చాలా కట్టుబడి పనిచేస్తుంది. గ్రామ స్థాయిలో ఈ అవగాహన సదస్సులు నిర్వహించాలని బీజేపీ పార్టీ మొదట్లోనే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదులో ప్రవేశపెట్టింది. అప్పుడు మనకు కాంగ్రెస్ ప్రభుత్వం, మిగతా ప్రభుత్వాలు దీన్ని ముందుకు తీసుకురాకుండా పోయినాయి. ఇప్పుడు మన ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి దీన్ని ఇప్పుడైనా అమల్లోకి తేవాలని, గ్రామ స్థాయి నుంచి అమల్లోకి చేయాలని అవగాహన సదస్సులు నిర్వహించడం జరిగింది. దీనికి అందరికీ అన్ దీని అంతటికీ మనందరి మద్దతుగా మన మద్దతును ప్రకటించడానికి స్థానిక సంస్థలే కానీ లోక్సభలో, చట్టసభల్లో అన్నిట్లలో ఆమోదం తెలియజేయడాన్ని మన మద్దతును తెలియజేస్తున్నాం. ఈ రుద్రంగి బీజేపీ పార్టీ నాయకులందరికీ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.